సార్ స్కానింగ్ చేద్దాం.
సరే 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 గారు
వాన పోయి
నేను కొంచెం ఫోన్లో.
మొత్తం రాకపోతే అటు సగం ఇటు సగం మస్తు పెడదాం కానీ
ఏం కాదు, ఇందులో అన్ని తీయచ్చు.
రైట్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బీసీలకి నలభై రెండు శాతం ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం.
కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, రేణుకా చౌదరి గారి నాయకత్వం, రేణుకా చౌదరి గారి నాయకత్వం, రామ్ రామ్ సహాయం రఘురామ్ రెడ్డి గారి నాయకత్వం, రామ్ స రఘురామ్ రెడ్డి గారి నాయకత్వం, అలాగే పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. రాష్ట్రంలోని వెనుకబడిన కులాలు, వర్గాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సంబరాలు జరుపుకుంటున్నారు. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించి ఆర్డినెన్స్ పంపించడం రాష్ట్రం మొత్తం కూడా ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేసే కార్యక్రమం ఇది. గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలు బీసీ రిజర్వేషన్ అయిన తర్వాతనే జరుపుతామని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు నలభై రెండు శాతం బీ బీసీలకు రిజర్వేషన్తోనే జరగబోతున్నాయి. జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు కూడా తెలంగాణ ప్రభుత్వం వస్తే ఈ విధంగా చేస్తాము, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం బీసీలకని ప్రకటించడం జరిగింది. వారందరి కృషి మేరకు ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించడం ముందు హర్ష హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు కూడా అనేక సంక్షేమ పథకాలు అందుతున్నాయి. అందులో భాగంగానే ఇటీవల ఎస్సీ వర్గీకరణ చేపట్టడం జరిగింది. ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం ప్రకటించడం నిజంగా రాష్ట్రంలోని బీసీ వర్గాలందరూ కూడా సంతోషపడాల్సిన విషయం. ఇవే కాకుండా రైతులకు రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు బీమా కానీ, అలాగే సన్న సన్న బియ్యం ఫ్రీగా ఇవ్వటం కానీ, ఉచితంగా ఇవ్వటం కానీ, అలాగే ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వటం కానీ, ఇలాంటి రైతులకందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇవే కాకుండా మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం, అలాగే గ్యాస్ ఐదు వందల రూపాయలకే గ్యాస్ పంపిణీ, రెండు వందల లోపు ఉచిత కరెంటు యూనిట్ల లోపు ఉచిత కరెంటు, అలాంటి ఇలాంటి అనేక కార్యక్రమాలు చేపట్టి రాష్ట్రంలోని అట్టడుగు బలహీన వర్గాలకు కూడా చేరువలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ కార్యకర్తలు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలందరినీ కూడా అట్టడుగు స్థాయి ఇంటింటికి కూడా తిరిగి ప్రచారం చేసి కాంగ్రెస్ అభ్యర్థుల్ని ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో ఎన్నికయ్యేలా కృషి చేయాలని కోరుకుంటూ ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి, అలాగే మన జిల్లాకు చెందిన రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ముఖ్యంగా బీసీ సంక్షేమ నాయకులు మంత్రి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మనందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీరందరికీ కూడా మనం కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ పొంగులేటి సీనన్న గారి క్యాంప్ కార్యాలయంలో ఈ హర్షాన్ని వ్యక్తం చేస్తూ పాలాభిషేకం అలాగే స్వీట్ల పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కాంగ్రెస్ కార్యకర్తలందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనందరం కలిసికట్టుగా పనిచేసేసి కాంగ్రెస్ అభ్యర్థుల విజయానికి దోహదపడాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
నా వల్ల కాదు, నా వల్ల కాదు.
సీని గారి కార్యాలయంలో మన మండల అధ్యక్షులు కొండవేన వెంకన్న గారి నాయక అధ్యక్షతన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కొత్తవాళ్ళ శ్రీను గారి నాయకత్వంలో ఈ రోజున బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, అలాగనే నిన్న కేబినెట్ ఆమోదం పొంది వీళ్ళ ప్రజల్లోకి వచ్చి ప్రజలతో ఆనందాలు పంచుకుంటూ కొన్ని సంవత్సరాల నుంచి బీసీలని అణగదొక్కుతూ బీసీలకి న్యాయం చేయని ప్రభుత్వం ప్రభుత్వాలు ఈనాడు రేవంత్ రెడ్డి గారు మన పొంగులేటి, తుమ్మల, బట్టి వీళ్ళందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీ ఇవాళ బీసీలకి న్యాయం చేసిందంటే మనందరం కూడా బీసీలందరం కూడా కాంగ్రెస్ పార్టీకి మనం ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి. ఎందుకంటే ముప్పై మూడు శాతం మహిళలకి, ఇలాగనే దాంట్లో నలభై రెండు శాతం ఇప్పుడు బీసీలకు ఇచ్చిన ఈ ప్రభుత్వాన్ని మనం ఎల్లకాలం కూడా కాపాడుకోవాలి. ఎందుకంటే మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇవాళ ఆర్టీసీ బస్సు కానీ, రైతులు రుణమాఫీ కానీ, రైతు బంధువు కానీ, ఇందిరమ్మ గృహాలు కానీ, కరెంటు కానీ ఎన్నో ఉచిత పథకాలు ఇచ్చిన ఈ ప్రభుత్వానికి మనం ఎన్ని ఎప్పుడు కూడా మనం ఆశ ఆశీర్వదించాలి. కొంతమంది ఎన్నో
గారు యనుమల రేవంత్ రెడ్డి గారు మరియు క్యాబినెట్ ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చేసి వాళ్ళ యొక్క ఉదారమైనటువంటి స్వభావాన్ని గుర్తుపెట్టి బయట పెట్టినందుకు వాళ్ళకి మనందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా వారి కృతజ్ఞతలు తెలుపుతూ పాల్వంచ మండలంలో ఈరోజు పొంగులేటి సీనన్న క్యాంపు కార్యాలయం నందు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అనుబంధ సంఘ నాయకులు అందరూ కూడా హాజరయ్యి వారికి పాలాభిషేకం, స్వీట్లు పంపడం జరు చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన కొత్వాల సీనన్న రాష్ట్ర మార్కెట్ డైరెక్టర్ గారు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ఈ అనతి కాలంలోనే అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను చేపట్టి బడుగు బలహీన వర్గాల వారికి ఎంతో న్యాయం చేస్తుంది. ఎవరో కారు కూతలు కూసేటువంటి పార్టీల యొక్క నమ్మ మాటలు నమ్మొద్దని మనం అందరం కూడా ముక్తకంఠంతో ప్రజలకు తీసుకెళ్ళాలి. ఇటీవల కాలంలోనే తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతులకి మరి రైతు బంధువు ఇచ్చారు. అట్లాగే సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు తెలియని కావు. ఫస్ట్ ఫస్టే మహిళలకు ఉచిత బస్సు, అలాగే గ్యాసు ఐదు వందలకే కరెంటు, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు చేపట్టినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే సెంట్రల్లో ఉన్నటువంటి మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే ఇచ్చారో మేనిఫెస్టోలో అవన్నీ కూడా తూచా తప్పకుండా ఈ రెండు సంవత్సరాలు పద్దెనిమిది నెలల్లో నేను చేశారు. రానున్న ఇంకా మూడున్నర మూడు సంవత్సరాలు చిల్లరుంది. అనేక కార్యక్రమాలు ఈ దేశవ్యాప్తంగా మనల్ని ఆదర్శం తీసుకొని, మన ముఖ్యమంత్రిని ఆదర్శం తీసుకొని చేసేటువంటి రాష్ట్రాలు ఎన్నో ఉన్నాయి. ప్రతిపక్షాలు వేరే పార్టీలు ఉన్నా కూడా రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశయాలనే పరిగణలోకి తీసుకుంటున్నారనేది మనం గుర్తిస్తున్నాం. కాబట్టి.
నలభై రెండు పర్సెంట్ ఇవ్వటాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా మన పాల్వంచ మొత్తం కాంగ్రెస్ పార్టీ మన పెద్దలు గౌరవనీయులు సీనన్న గారి నాయకత్వంలో ఇక్కడ చేసుకోవడం శుభదాయకం. నిన్న నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ముక్తకంఠంతో ఆనాడు రాహుల్ గాంధీ ఏదైతే చెప్పారో అదే విషయాన్ని విస్మరించకుండా మన ప్రభుత్వం పట్టుబట్టి అన్నమాటను తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ని ఇస్తున్న ఇస్తున్నట్లు మన ప్రభుత్వం తరపున ప్రకటించి దాన్ని ఆమోదింపజేసం ఆమోదింపజేయడం కోసం తుది నిర్ణయం కోసం పార్లమెంటుకు పంపించడం జరుగుతుంది. కావున ఈనాడు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఈ మహోత్తరమైన నిర్ణయానికి అందరం కరతాళ ధ్వనులతో, చప్పట్లతో మన ప్రభుత్వానికి ఈ అవకాశం ఇచ్చిన.
చేశారో అవన్నీ కూడా తూచా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ ప్రభుత్వం అభివృద్ధి బాట వైపు అడుగులు వేస్తుంది. మనం కూడా కార్యకర్తలం ప్రభుత్వానికి అండగా ఉండి రాబోయే స్థానిక ఎలక్షన్లో మనకు ఎక్కువ మెజారిటీ వచ్చేటట్టుగా, మన అభ్యర్థుల్ని గెలిపించేటట్టుగా మనం అందరం కూడా కృషి చేయాలని కోరుతూ, ఈ యొక్క సందర్భంగా ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించినటువంటి ప్రభుత్వానికి మద్దతుగా మనము వారికి జేజేలు పలుకుతూ ఇవాళ ముఖ్యమంత్రి గారికి మరి ఇవాళ పాలాభిషేకం కార్యక్రమాన్ని ఇవాళ ఘనంగా విజయవంతంగా జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
విధంగా రేవంత్ రెడ్డి రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మన ఖమ్మం జిల్లా ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు మనకు ఉండటం చాలా అదృష్టంగా భావించు, మరి ఈ యొక్క గవర్నమెంట్ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇవ్వటం ఎంతో సంతోషకరం. అవతల పార్టీ వాళ్ళు.